సభాధ్యక్షులు, మన అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సతీష్ రెడ్డి గారు, మీ అందరి ప్రియతమ నాయకుడు, మా అందరికీ కూడా ప్రియతములు, మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు, మన మదనపల్లి ఇన్ఛార్జి నిస్సార్ అహ్మద్ గారు, మీ అందరికీ సుపరిచితులు కోడూరు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారు, మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు, ఆయన రాష్ట్ర బీసీ సంఘాల అధ్యక్షుడు. అదేవిధంగా మా అందరికీ కూడా పెద్దలు, చాలా రాజకీయాల్లో సీనియర్ నేత శ్రీ నల్లారి తిమ్మారెడ్డి గారు, ఇంకా ఇక్కడ చాలామంది మిత్రులంతా కూడా వచ్చారు. పేరు పేరున మీ అందరికీ నమస్కరిస్తూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన జిల్లా కార్యవర్గ సభ్యులు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసేదే కాకుండా బాధ్యతాయుతంగా మీరు తిరిగి మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రి చేసుకునేదానికి అందరూ కూడా దోహదపడాలా, చాలా క్రమశిక్షణతో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మనం చూస్తూ ఉన్నాం, ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేశారు. ఎంతో కష్టకాలం, రెండు సంవత్సరాలు కరోనాతో రాష్ట్రమే కాదు, భారతదేశం కాదు, ప్రపంచ దేశాలు అన్నీ కూడా అతలాకుతలమైనప్పుడు కూడా మొక్కవోని ధైర్యంతో ఆయన ఇచ్చిన తేదీల ప్రకారం ఆ రెండు సంవత్సరాల్లో కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత నాకు తెలిసి భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి అని చెప్పాలంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు అందరూ కూడా చాలా సంతోషపడినారు. మహిళలంతా కూడా ఈరోజు అయితే బ్యాంకుల దగ్గర ఒక్కరు కూడా ఉండరు. అప్పుడైతే వందల మంది బ్యాంకుల దగ్గర ఉండేవారు. నెల నెల ఏదో ఒక పథకం కింద ఆయన బటన్ నొక్కితే డబ్బులు వచ్చేటివి. వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరుగుతూ ఉన్నది, మహిళలందరూ కూడా బాగా సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా ఎన్నికలప్పుడు నేను కొన్ని ప్రాంతాలు పర్యటించాను. ఆ పోలింగ్ రోజు రోజు అందరూ కూడా కొత్త చీరలు కట్టుకొని పూలు పెట్టుకొని క్యూలో నిల్చుకోంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారని చెప్పి క్యూ ఆరు గంటలకు అయిపోతూ ఉంటే ఆ ఎన్నికల అధికారులకు చెప్పి రాత్రి పదిన్నర దాకా కూడా ఓట్లు వేయించారు. మరి ఆ ఓట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడుకి వేశారా, జగన్మోహన్ రెడ్డి గారికి వేశారా అని మనం ఒకసారి ఆలోచిస్తే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇస్తే ఆ పథకాలన్నీ బేరీజ్ చేసుకొని ఈయన చెప్పినవన్నీ కూడా పెట్టుకొని నీకు పదహారు నీకు పదహారు నీకు పదహారు అని పెద్దల మహిళలకు నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అని చెప్పి చెప్తే అవన్నీ కూడా నమ్మి మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయలేదు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను, మహిళలకంతా కూడా మనం తెలియజెప్పే అవసరం ఉంది. తప్పుడు మాటలు, అబద్ధపు హామీలు నమ్మారు, మోసపోయారు. తిరిగి మీకు అవకాశం వస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోండి, తిరిగి మంచి సుపరిపాలన మీ అందరికీ కూడా అందిస్తాడని చెప్పి మనం చెప్పే అవసరం గ్రామాలలోన మన నియోజకవర్గాలలో ఉందని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు, సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. ఇందాక చెప్పినట్లు మహిళలందరినీ చూసి ఆ రోజు నిమ్మల రామానాయుడు చెప్పిందంతా కూడా ఒక వీడియో మొత్తం వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు కూడా తెలంగాణలో కూడా దాని మీద ఒక పాట రాసి గణేష్ నిమజ్జనానికి వాడారు. మరి అలాంటి తప్పుడు హామీలన్నీ ఇచ్చి ఈరోజు ఎనిమిది నెలల కాలంలోనే ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశాడు. ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి నువ్వు ఏ ప్రాజెక్టు చేపట్టావు, ఎన్ని మందికి ఉద్యోగాలు ఇచ్చావు, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేశావు? ఒక పెన్షన్లు తప్ప, అది కూడా అరాకొర. ఇప్పటికే దాదాపు మూడు లక్షల పైచీలకు పెన్షన్లన్నీ కూడా తీసేయడం జరిగింది. మరి ఈ విధంగా అరాకొర చేసేదానికి ఇంత అప్పు చేయాలన్నా, ఇంత అప్పు చేస్తే ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు అంటే దేనికి ఖర్చు చేశావు అని అడుగుతా ఉన్నాను. కేవలం మీ స్వార్థమంతా కూడా మీరు ఈ ప్రభుత్వాన్ని దోచుకోవాలా, మీరు కొన్న వేల ఎకరాలన్నీ కూడా రాజధాని చుట్టూ ఏదైతే అమరావతి చుట్టూ ఉన్నాయో వాటి కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. దాదాపు ఒకేసారి యాభై మూడు వేల కోట్ల టెండర్లు పిలిచారు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు. ఈ విధంగా అంతా కూడా దుర్యోగం దుర్వినియోగం చేస్తూ ఉన్నారు తప్ప పేదలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఏ క్వశ్చన్ లేదు. నిన్నటి రోజు మీరు అందరూ కూడా చూశారు, ఆయన ఒక బోర్డు మీద నిల్చుకొని గణాంకాలంతా కూడా చెప్తా, ఇది మనం చేయలేము, ఈ హామీలన్నీ నెరవేర్చడం చాలా కష్టతరము, అంత ఆదాయం లేదని చెప్పాడు. మనం ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆయన వచ్చిన ఆరు నెలల్లో పదిహేను వేల పైచిలకు కరెంట్ ఛార్జీలు మాత్రం పెంచారు. ఈ మార్చి తర్వాత ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత వచ్చే బిల్లులన్నీ కూడా ఒక యూనిట్ మీద రెండు రూపాయల పైచిలకు అదనంగా మనం కట్టాల్సి వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున ఒక పక్కన అన్నిటి మీద కూడా రేట్లు ఛార్జీలు పెంచుతూ ఉన్నారు, అప్పులేమో కుప్పలు కుప్పలుగా చేస్తూ ఉన్నారు. మరి ఏది కూడా మీరు చెప్పిన హామీలు నెరవేర్చలేదు. మరి ఇవన్నీ కూడా మనం